పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీరామ్ నగర్లో వినాయక నవరాత్రి ఉత్సవాల వద్ద ప్రత్యేకంగా లక్ష్మీ పూజ నిర్వహించిన వినాయక నవరాత్రి ఉత్సవాల నిర్వాహకులు మెంగాని రాధా చంద్రశేఖర్. మెంగాని రాధా చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ, సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీరామ్ నగర్లో వినాయక నవరాత్రి ఉత్సవాల వద్ద ప్రత్యేకంగా లక్ష్మీ పూజ నిర్వహించడం జరిగింది. పూజపై కూర్చున్న భక్తులందరికీ లక్ష్మీదేవి ప్రతిమలు ఉన్న బిళ్ళలను పంపిణీ చేశాము. గత ఇరవై సంవత్సరాల నుండి ఈ శ్రీరామ్ నగర్లో వినాయక నవరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని, ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని.
వా పినాకిరక్ష విధిలక్ష కంకణం లక్ష్మీ అయం ముహూర్త సుముహూర్తో హస్తు. అక్షరం తీసుకోండి ఇక. అయం ముహూర్త మంగళ ముహూర్తే దేవీం వాచనంద దేవాస్త్వా విత్తరూపాం భయభో వదంతి సానో మంత్రే ముహూర్తం దుఘాన ధేనుర్వాఘస్మాన్ ముదుత్తరైధౌ ధూమకేతుర్ఘనాదక్ష బాలచంద్రోవజ నోకదమ శుభగను హిరంబ స్కందపూర్వజ షోడశైత నామాన్యప్రే జునియా విద్యా విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకి దేవి నారాయణి నమోస్తుతే. మా ఆ పోకల గద్ద వేయండి గణపతి మీద. లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణిహిరణ్య గర్భమ్యాన్ మా శచీ పురంధరాభ్య నమః, సీతారాభ్య సర్వేభ్య శ్రీ వైష్ణవేభ్యో మహావావధేభ్యో నమః. ఆచమ్య ప్రాశ పూజనం చ కరిష్యే. మమ శ్రీ మహాలక్ష్మి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధ్యర్థం తదంగ కలశ గణాధిపతి పూజనం చ కరిష్యే. మా అక్ష- మీ- మీ- మీ యొక్క గోత్రం చెప్పుకోండి. సమాజాః మూలే తత్ర బ్రహ్మమధ్య ఆకర్షంగా పెద్ద కలశంగా మీ సమాజాః మూలే తత్ర బ్రహ్మమధ్య మాత్రం వసుంధరాః ఋగ్వేదాయ సామవేదో ఇదర్వణ.
బొట్టు పెట్టుకుంటా టకా టకా నడు వాళ్ళు ఇచ్చుకుంటారు.
ఈరోజు సుల్తానాబాద్లో గల శ్రీ శ్రీరామ్ నగర్లో గణపతి యొక్క గణపతి మండపం వద్ద గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఆరవ రోజు, గడిచిన ఐదు రోజులు కూడా ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మి పూజ నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఈ మహాలక్ష్మి పూజలో చాలామంది మహిళలు పాల్గొని.
విఘ్నేశ్వరాయ నమః. శ్రీరామ్ నగర్లో గత ఇరవై సంవత్సరాల నుండి ఈ గణనాథుని ఉత్సవాలు కొనసాగించడం జరుగుతుంది.
గట్టిగా
అందులో భాగంగా ప్రతి ఏటా కుంకుమ పూజ, అన్నదాన కార్యక్రమాలు, చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు నిర్విఘ్నంగా నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో దాతలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఒక యజ్ఞంలా పాల్గొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ లక్ష్మీ పూజ, కుంకుమ పూజ కార్యక్రమానికి విగ్రహాలతో పాటు ఈ సామాగ్రిని అందజేసే భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు ఆ గణనాథునికి, ఈ వాడ ప్రజలందరికీ, పెద్దరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ అన్నదాన కార్యక్రమం కావచ్చు, ప్రతి కార్యక్రమంలో ఈ దాసులు భాగస్వాములుగా కొనసాగుతారని తెలియజేస్తూ ఓం గణేశాయ నమః.